ayodhya రామయ్యకు vajrakireetam, స్వర్ణ విల్లంబులు. గుజరాత్ వజ్రాల వ్యాపారి విరాళం. గుజరాత్లోని సూరత్కు చెందిన వజ్రాల వ్యాపారి ముకేష్ పటేల్ ayodhya శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్టుకు వజ్రాలు పొదిగిన పదకొండు కిరీటాలు, బంగారు విల్లంబులు విరాళంగా ఇచ్చినట్లు వీహెచ్పీ జాతీయ కోశాధికారి దినేష్ నెవాడియా తెలిపారు. వజ్రాలు, ముప్పై కిలోల వెండి, మూడు వందలు గ్రాముల బంగారం, కెంపులు వీటిలో ఉన్నాయని ఇంకా కంఠహారాలు, చెవి రింగులు, నుదుటి తిలకాలు తదితరాలు కూడా అందజేసినట్లు మీడియాకు వెల్లడించారు. ప్రత్యేక ఛార్టర్డ్ విమానంలో ఈ వస్తువులు అయోధ్యకు వచ్చాయన్నారు. అయోధ్యలో rama దర్బారు ప్రతిష్టాపన మహోత్సవం ముగిసిన నేపథ్యంలో వీహెచ్పీ నేత శుక్రవారం ఈ మేరకు ప్రకటించారు. ఆలయ నిర్మాణంలో నలభై ఐదు కిలోల బంగారం. ayodhya రామాలయ నిర్మాణంలో మొత్తం నలభై ఐదు కిలోల స్వచ్ఛమైన బంగారం వినియోగించినట్లు ఆలయ నిర్మాణ కమిటీ చైర్మన్ నృపేంద్ర మిశ్ర శుక్రవారం వెల్లడించారు. అన్నీ కలుపుకుని దీని విలువ దాదాపు యాభై కోట్లు ఉంటుందన్నారు. కింది అంతస్తులోని తలుపులు, ramudu గద్దెకు బంగారాన్ని ఎక్కువగా వినియోగించినట్లు తెలిపారు. శేషావతార ఆలయంలో బంగారు పని ఇంకా కొనసాగుతోందన్నారు. రామాలయ ప్రధాన నిర్మాణం పూర్తయినప్పటికీ మ్యూజియం, ఆడిటోరియం, అతిథి గృహం, లిఫ్ట్ పనులు ఇంకా జరుగుతున్నాయని, డిసెంబరు నాటికి ఇవి పూర్తవుతాయని చెప్పారు. ప్రస్తుతానికి రామదర్బారు సందర్శనకు ఉచితంగా ఇచ్చే పాసులతో పరిమిత సంఖ్యలోనే భక్తులను అనుమతిస్తున్నట్లు తెలిపారు. తదుపరి సమావేశంలో అందరినీ అనుమతించడంపై ఓ నిర్ణయం తీసుకుంటామన్నారు.